అందరికీ నమస్కారము. మనం గత కొన్ని రోజులుగా పెట్టే ప్రతి ఒక్క వీడియోలో చాలామంది కూడా కామెంట్స్ అనేది చేస్తున్నారు. అన్న కొత్త హార్వెస్టర్ కాస్ట్ ఎంత పడ్డది, ఎంత కట్టారు, ఎంత ఫైనల్సా లేదా మొత్తం కూడా టోటల్ క్యాష్ కట్టి తీసుకున్నారా అని చాలామంది కూడా మనని కామెంట్ చేసి అడగడం అనేది జరుగుతుంది. అయితే ఇన్ని రోజులు కూడా వీడియోస్ తీద్దాం అనుకున్నా కానీ కొంచెం వర్క్స్ అనేది ఎక్కువ ఉండేసరికి, బండి కూడా అటు ఇటు ఫీల్డ్ అనేది వెళ్తుండేసరికి కొంచెం వీడియోస్ అనేది తీయలేక మామూలుగా షార్ట్ వీడియో రూపంలో అనేది వీడియోస్ అనేది అప్లోడ్ అనేది చేస్తున్నాను. అయితే ఈరోజు మన బండి కాస్ట్ ఎంత పడ్డది, అదేవిధంగా మనం ఎంత డౌన్ పేమెంట్ కట్టాము లేదా క్యాష్లో తీసుకున్నాము అనేది కూడా ఈరోజు నేను ఫుల్గా ఈ వీడియోలో అనేది చెప్పబోతున్నాను. అందరూ కూడా మన వీడియో చూస్తున్నారు కానీ చాలామంది లైక్స్ చేయట్లేదు. అదేవిధంగా మన వీడియోస్ మనకి ఛానల్ చూసే వాళ్ళే ఎక్కువ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసే వాళ్ళు మాత్రం చాలా తక్కువ అనేది చూస్తున్నారు. అంటే సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నారు. అంటే ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళే చూస్తున్నారు, ఫార్టీ పర్సెంట్ వరకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు అనేది చూస్తున్నారు. దయచేసి వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరు కూడా మన కంటెంట్ నచ్చితే మాత్రం కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోవడం మర్చిపోమాకండి. ఎందుకంటే మన ఛానల్లో వన్ ల్యాక్ దగ్గరలో ఉంది. ఇంకా మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోస్ అనేది తీయగలుగుతాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనము బండి బుక్ చేయడానికి వెళ్ళినప్పుడు అప్పటికి ఇంకా జిఎస్టీ అనేది మనకి తగ్గలేదు. అంటే జిఎస్టీ ఇంకొక కొన్ని రోజుల్లో తగ్గుతుంది అన్నప్పుడు మనం బండి దగ్గరికి వెళ్ళడం అనేది జరిగింది. బండిని చూడడం వరకు జరిగింది. యాక్చువల్గా మేము ఏంటంటే ఫస్ట్ డస్మిస్ అనేది చూసినాము. డస్మిస్ బాక్స్ చూసి అదే తీసుకుందాము అనుకున్నాము. మధ్యలో కొంతమంది కొన్ని కొన్ని కంపెనీస్ అనేది చెప్పారు. అంతే స్టాండర్డ్ కానీ గ్రీన్ గోల్డ్ కానీ అదేవిధంగా కొన్ని కొన్ని కంపెనీస్ అనేది చెప్పడం జరిగింది. అయితే మేము యాక్చువల్గా ఏంటంటే డస్మిస్ బుక్ చేయాలి అనుకున్నాము. ఎక్కువ మా ఏరియాలో కూడా మేము చూసిన బండ్లలో కూడా చాలామంది డస్మిస్ అనేది చెప్పడం జరిగింది. నేను కొంతమంది ఫోన్ చేసి అడిగినా కూడా చాలామంది స్టాండర్డ్ కానీ లేదా గ్రీన్ గోల్డ్ కానీ లేదా డస్మిస్ కానీ అంటే ఎవరికి నచ్చిన బండి వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే నేను ఫస్ట్ డస్మిస్ అనుకున్నాను. తర్వాత మళ్ళీ స్టాండర్డ్లో ఇప్పుడు న్యూ వర్షన్ వచ్చింది, అదేవిధంగా కొంచెం వెయిట్లెస్ బండి బాగుంటుంది అని మేమేం చేసినామంటే కోదాడ వెళ్ళడం అనేది జరిగింది. అంటే అప్పటికి ఇంకా బండి అనేది బుక్ చేయలే. యాక్చువల్గా మేము బుక్ చేద్దాము అనుకునే టైంలో స్టాండర్డ్ కూడా ఎట్లా ఉంటుంది అని మేము కోదాడలో స్టాండర్డ్కి వాళ్ళు షోరూమ్ ఉందంటే మేము వెళ్ళడం అనేది జరిగింది. అయితే అక్కడికి వెళ్ళి చూసేసరికి స్టాండర్డ్ కూడా చూసినాం, మంచిగా అనిపించింది. తర్వాత మేము ఇక్కడికి వచ్చేసి ఏంటంటే అప్పటికి కొన్ని రోజులు అయిన తర్వాత జిఎస్టీ తగ్గడం వల్ల బండి కూడా కాస్ట్లు తగ్గుతాయి అనేసరికి మేమేం చేసినామంటే జిఎస్టీ తగ్గాకనే వెళ్దాం అన్నట్లుగా ఆగి జిఎస్టీ తగ్గిన తర్వాత వెళ్ళడం జరిగింది. అయితే యాక్చువల్గా మేము ఫస్ట్ ఏంటంటే డస్మిస్ తీసుకోవాలనుకున్నాం కదా, అయితే మేమేం చేసినామంటే స్టాండర్డ్ బుక్ చేసినాం. యాక్చువల్గా డస్మిస్ ఒకటే కాస్టు, స్టాండర్డ్ ఒకటే కాస్టు. అయితే యాక్చువల్గా గ్రీన్ గోల్డ్ అడిగినాము, గ్రీన్ గోల్డ్ అందుబాటులో లేదు, తీసుకురావడం అనేది కష్టం అంటే కొంచెం ట్రై చేయండి అని రిక్వెస్ట్ చేసినా కూడా వాళ్ళైతే మా వల్ల కాదన్న, ప్రజెంట్ మా దగ్గర ఉన్నదైతే ఇవి స్టాండర్డ్ లేదా డస్మిస్ అంటే మేము స్టాండర్డ్ బుక్ చేసినాం. బుక్ చేసిన తర్వాత ఇక బండికి ప్రాసెస్ అంటే డౌన్ పేమెంట్ కట్టినాం. ఈ రోజు బండి పలానా ఆరో తారీఖు బండి డెలివరీ అన్న రోజు మేము డెలివరీకి వెళ్ళడం జరిగింది. అయితే మనం స్టాండర్డ్ బుక్ చేసాం కదా, స్టాండర్డ్ బుక్ చేసిన తర్వాత మేము ఆడికెళ్ళి బండ్లు చూస్తే స్టాండర్డ్ అనేది ఒక బండే ఉంది, మిగిలిన అన్ని డస్మిస్లే ఉన్నాయి. ఆ రోజు డెలివరీ కూడా మొత్తం డస్మిస్సే ఉన్నాయి. యాక్చువల్గా మేము షోరూంలో మాకంటే ముందు తీసుకున్న వాళ్ళను కూడా అన్న అసలు డస్మిస్ బాగుంటుందా, స్టాండర్డ్ బాగుంటుందా, ఒక్కొక్కళ్ళు ఏంటంటే అన్న ఇది నాది రెండో బండి, ఇది మూడో బండి, నేను ఇప్పటికీ నేను రెండు బండ్లు నడుపుతున్నా అన్న, ఇది మూడోది సీజన్కి తీసుకుంటున్నా అంటే మేము వాళ్ళని అడగడం జరిగింది, అన్న డస్మిస్ బాగుంటుందా స్టాండర్డ్ బాగుంటుందా అంటే అన్న ఈరోజు మొత్తం డస్మిస్లో డెలివరీ ఉన్నాయి. అదేవిధంగా డస్మిస్ వాడిన వాళ్ళు కూడా మనకు చెప్పడం జరిగింది, అన్న డస్మిస్ వెయిట్ ఉంటుంది, అందులో ఒకటి ఇప్పుడు డస్మిస్లో కూడా మనకి లేటెస్ట్ వర్షన్ అనేది వచ్చింది, బండి బాగుంది. అదేవిధంగా మనకి గ్రౌండ్ గ్రౌండ్ క్లియరెన్స్ కూడా ఎక్కువ ఇవ్వడం జరిగింది, మంచిగా ఉంటుందని చెప్పడం జరిగింది. అయితే మేము ఆడికెళ్ళి చూసేసరికి స్టాండర్డ్ ఒకటే ఉండేసరికి అది మాకు నచ్చలే. అయితే ఉన్న దాంట్లోనే ఇక డస్మిస్ ఫిక్స్ అయినాం. నేను అప్పటికే షోరూమ్ వాళ్ళకి అన్న మరి ఎట్లా మేము స్టాండర్డ్ అనుకున్నాం కదా, స్టాండర్డ్ తీసుకోవట్లేదు డస్మిస్సే తీసుకుంటున్నాము అని చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు ఏం చేశారంటే సరే అన్న మీ ఇష్టం అన్న అన్నారు. మేము అప్పుడు స్టాండర్డ్ అనేది బుక్ చేసుకొని షోరూమ్కి అనేది తీసుకొని వచ్చాము. బండి తీసుకొని మొన్నటికి అంటే మొన్న ఆరో తారీఖుకి మనకి వన్ మంత్ అనేది అవుతుంది, వన్ మంత్ కంప్లీట్ అనేది అవుతుంది. అయితే బండి డెలివరీ తీసుకున్న తర్వాత మనకి మా గ్రామం పక్కన ఒక పదిహేను గంటలు అనేది కోసాము. అందులో మనకి పది గంటలు ఫోర్ వీల్ వచ్చింది, అదేవిధంగా రెండు గంటల ఐదు గంటలు మనకి టూ వీల్ రావడం జరిగింది. అయితే అది కోసిన తర్వాత ఒక వారం ఆగినాం, అంటే మధ్యలో ఒక వారం ఆగినాం. వారం తర్వాత ఇప్పుడు మన బండి ప్రజెంట్ వచ్చేసి కొండపల్లికి కోదాడికి మధ్యలో అనేది నడుస్తుంది. అయితే మనము అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో వెళ్ళడం రావడం అనేది జరుగుతుంది. మన అన్న వాళ్ళు ఉన్నారు, అన్న వాళ్ళే డ్రైవింగ్ చేస్తారు, అన్న వాళ్ళే బండిని అనేది చూసుకుంటున్నారు. ఇక మనకి అంత ఇబ్బంది కూడా లేదు, వాళ్ళే నడుపుతారు, వాళ్ళే చూసుకుంటారు. మధ్యలో మధ్యలో మనం వెళ్ళడం అనేది జరుగుతుంది. అంటే ఏదన్నా అవసరం పడ్డప్పుడు గ్రీజ్ కానీ ఏదన్నా చిన్న చిన్న అవసరం పడ్డప్పుడు మనం వెళ్ళి ఇచ్చి రావడం అనేది జరుగుతుంది. ఎందుకంటే నాకు ఇంటికాడ కొంచెము హౌస్ వర్క్స్ అనేది కొంచెం ఎక్కువ ఉన్నాయి, ఇప్పుడే కంప్లీట్ కావడానికి దగ్గరలోకి అనేది వచ్చింది. అందువల్లనే నేను ఈ హౌస్ వర్క్స్ అనేది చూసుకుంటున్నా, వెళ్ళలేక అనేది పోతున్నాము. దాదాపుగా మేము బండి వచ్చిన దగ్గర నుంచి అంటే ఇప్పుడు వన్ మంత్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పటికీ దాదాపుగా మన బండి ఎనభై ఐదు నుంచి తొంభై గంటల మధ్యలో అనేది నడిచింది. అంటే నా దగ్గర జేడీ లింక్ కూడా ఉంది, నేను అందులో చూసినా కూడా తొంభై చిల్లర అనేది ఉంది. అంటే యావరేజ్గా రోజుకొక మేము ఏడు నుంచి ఎనిమిది, యావరేజ్గా తొమ్మిది గంటల వరకు అనేది రోజు మన బండి నడుస్తుంది. అంటే వర్క్ను బట్టి ఒకవేళ దగ్గర ఉంటే మాత్రం కొంచెం అవర్స్ అనేది ఎక్కువ వస్తున్నాయి. కొంచెం అటు దూరం దూరం ఫీల్డ్ ఉన్నప్పుడు మాత్రం కొంచెం అవర్స్ అనేది తగ్గుతుంది. అంటే ఏజెంట్ అన్నకి అనేది మనం ఇవ్వడం అనేది జరిగింది. అయితే కొన్ని కొన్ని ఏరియాలో కొన్ని కొన్ని రేట్లు అనేది ఉంటుంది. మనం ఆ రేట్లను బట్టి వాళ్ళ కాడ నడిచే రేట్లను బట్టి మనం ఆ విధంగా వెళ్ళడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మనము ఎక్కడికో వెళ్ళి మనమే వసూలు చేసుకోవాలి, మనమే తీసుకోవాలంటే మనకి ఎవరు తెలియదు కాబట్టి ఫస్ట్ టైం కదా కొంచెం ఈఎంఐలోనే వెళ్తాయి అన్నట్లుగా అన్నకి తెలిసిన అన్నకే ఏజెంట్కి ఇవ్వడం అనేది జరిగింది. ప్రజెంట్ మన బండి వచ్చేసి కోదాడకి కొండపల్లికి మధ్యలో అనేది నడుస్తుంది. ఇప్పుడు అన్న వర్క్ అనేది చేస్తుంది. అయితే నేను ఇన్ని రోజులు కూడా ఇక బండి గురించి తీద్దాం తీద్దాం అనుకునేసరికి ఏదో ఒక పని ఏదో ఒక పని పడుతుంది, వీడియోస్ అనేది తీయలేకపోతున్నాను. ఇంకా మరి ఇప్పటి నుంచి మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ అనేది వస్తాయి. అదేవిధంగా మీరు కూడా ఇంకా మన ఛానల్ని సపోర్ట్ చేయాలి, అదేవిధంగా మీరు ఇంకా <coughs> వీడియోస్ని షేర్ చేయాలి. అదేవిధంగా మన ఛానల్ జీరో నుంచి ఇప్పుడు దాదాపుగా తొంభై నాలుగు వేల మంది మనకు సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఇంకా ఓ లక్షలో దగ్గరలో ఉన్నాము. మీరు ఇచ్చిన సపోర్టు, మీరు ఇచ్చిన ఆదరణ చాలా గొప్పదనే నేను చెప్పుకుంటున్నాను. ఇంకా సపోర్ట్ చేసి ఇంకా మన ఛానల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి ఇక్కడ బండి కాస్ట్ వచ్చేసి మనకి బాక్స్కి వేరే పడుతుంది, అదేవిధంగా <clears throat> బండికి వేరే పడుతుంది. అంటే ఇప్పుడు ఏంటంటే రెండు విడివిడిగా మనకి ఫైనల్ చేసేసి బండి కాస్ట్ ఒకటే కలిపి మనకి ఫైనల్ చేయడం జరిగింది. అంటే కాస్ట్ మాత్రం వేరే వేరే వేస్తారు, కానీ రిజిస్ట్రేషన్ కానీ తర్వాత మనకి ఫైనల్స్ కానీ కంబైండ్ అనేది చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ప్రజెంట్గా నేను మన బండి దగ్గరికి వెళ్ళే వీడియో తీయాలి అనుకున్నా, మన బండి ఉన్నప్పుడే అంటే మనం ఏ మోడల్ తీసుకున్నాము ఇట్లా అనేది నేను వీడియో తీయాలనుకున్నా, మళ్ళీ దాని గురించి కూడా వివరిద్దాం అనుకున్నా, కానీ టైంకి అనేది మన బండి అక్కడ వర్క్ ఉంది కదా, వర్క్ అనేది వెళ్ళింది. ఎందుకంటే మూడు నెలలకే మనకి ఈఎంఐ అనేది ఉంది, ఈఎంఐ కంప్లీట్ అవ్వాలి కాబట్టి కొన్ని ఇక మనం బండింట్లో పెట్టుకుంటే కుదరదు కాబట్టి బండి వెళ్ళాల్సి అనేది వస్తుంది. అయితే యాక్చువల్గా ఏంటంటే మనకి బండి కాస్ట్ వచ్చేసి మనకి పంతొమ్మిది లక్షల ఇరవై వేల చిల్లర అనేది మనకి ఇంజన్ కాస్ట్ అనేది పడ్డది. బాక్స్ వచ్చేసి దాదాపుగా మనకి పదమూడు లక్షల చిల్లర అనేది పడ్డది. మనకి దాదాపుగా బండి ప్లస్ బాక్స్ వచ్చేసి మనకి ముప్పై ఒకటిన్నర అనేది పడ్డది. అంటే ముప్పై ఒక్క లక్ష యాభై వేలు అనేది మనకి పడడం అనేది జరిగింది. అయితే మనం ఇందులో ఏం చేసినామంటే <coughs> జాండీర్లోనే మనం ఫైనల్స్ అనేది తీసుకోవడం జరిగింది. యాక్చువల్గా మన బండ్లన్నీ కూడా నాన్న పేరు మీదనే ఉంటాయి. ఈ బుల్లెట్ అయితే, మన కార్ అయితే, మన నాలుగు ట్రాక్టర్లు అయితే, అదేవిధంగా ఇప్పుడు తీసుకున్న హార్వెస్టర్ కూడా నాన్న పేరు మీదనే. టోటల్ కూడా నాన్న పేరు మీద సివిల్ మంచిగా ఉండేసరికి వాళ్ళు లోన్ కూడా మనకి మంచిగా ఇవ్వడం అనేది జరిగింది. మేము ఓవరాల్గా వచ్చేసి ఎనిమిది లక్షల పదివేలు ఎంతో మనం డౌన్ పేమెంట్ అనేది కట్టాము. అంతే, ఎనిమిది లక్షల పదివేలు మనం డౌన్ పేమెంట్ కట్టాము. అయితే మనకి ఇందులో ఏమవుతుందంటే ఈ లక్ష ముప్పై ఒకటిన్నరలోనే మనకి డాక్యుమెంట్ ఛార్జ్ అయితే, రిజిస్ట్రేషన్ ఛార్జ్ అయితే ఇవి టోటల్గా నలభై నుంచి నలభై ఐదు వేల మధ్యలో అనేది అవుతాయి. అంటే మనకి బండి కాస్ట్ పడ్డది ముప్పై ఒకటి, ఈ పైన యాభై వేలు అనేది మనకి పేపర్స్కి ఖర్చు అనేది అవుతుంది. అయితే మనము దాదాపుగా ఇరవై నాలుగు లక్షలు అనేది మనము ఫైనల్స్ అనేది పెట్టాము. ఇరవై నాలుగు లక్షలు ప్లస్ వచ్చేసి ఇవి ఎనిమిది లక్షలు, మొత్తం కూడా మనకి ముప్పై రెండు లక్షలు అనేది అయినాయి. అంటే ఓవరాల్ ఖర్చు అనేది నేను చెప్తున్నాను, టోటల్ ఖర్చు పేపర్స్ అని అదని ఇదని టోటల్ ఖర్చు వచ్చేసి మనకి ముప్పై రెండు లక్షలు అనేది బండి కాస్ట్ అనేది పడ్డది టోటల్. ఇన్ని రోజులు కూడా మీకున్న డౌట్ అనేది క్లియర్ అయింది అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కొక్క ఏరియాన ఒక్కొక్క లాగా అనేది ఉంది. కొంతమంది ఏమో నాకు చెప్పింది కాస్ట్ ఏంటంటే అన్న ఇరవై తొమ్మిది లక్షలు ఉంది మా ఏరియాలో, మా ఏరియాలో ముప్పై రెండు లక్షలు పడ్డది, మా ఏరియాలో ముప్పై మూడు లక్షలు పడ్డది, మా కొన్ని ఏరియాలో ఏంటంటే బ్లాక్ కూడా నడుస్తుంది ముప్పై నాలుగు లక్షలు. ఇట్లా కొన్ని కొన్ని ఏరియాలలో అంటే ఎక్కువ ఉన్న ఫ్లోటింగ్ ఏరియాలలో కొన్ని కొన్ని ఏరియాలలో కొన్ని కొన్ని ధరలు అనేది జరుగుతూనే ఉన్నాయి. అయితే మనకి మాత్రం షోరూమ్ వాళ్ళు మంచి సపోర్ట్ అనేది ఇచ్చారు, అదేవిధంగా మంచిగా ఎంకరేజ్ అనేది కూడా చేశారు మనకి. అంటే ఫస్ట్ మేము స్టాండర్డ్ అనుకున్నాం కదా, డస్మిస్కి వచ్చాము, అయినా కూడా అన్న మీకు నచ్చింది తీసుకోండి, మీకు ఇష్టమే మా ఇష్టం అన్నట్లుగా షోరూమ్ వాళ్ళు కూడా మన మంచిగా కోఆపరేట్ చేయడం అనేది జరిగింది. మన బండి ధర వచ్చేసి దాదాపుగా ముప్పై ఒకటిన్నర అనేది పడ్డది. అదేవిధంగా పైన చిల్లర చిల్లర ఇవన్నీ ఖర్చులు కలిపి ముప్పై రెండు అనేది పడ్డది. టోటల్ ఫైనల్ వచ్చేసి మనకు ముప్పై రెండు లక్షలు అనేది పడ్డది. వీడియోతో మీ అందరి డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నాను. ఎందుకంటే మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో కింద చాలా కామెంట్స్ అనేది వస్తున్నాయి, బండి ధర ఎంత పడ్డది, డస్మిస్ ఎందుకు తీసుకున్నారు అని, ఇవన్నీ చాలా కామెంట్స్ అనేది ఎక్కువ రావడం అనేది జరిగిందని ఫుల్ వీడియో అనేది తీయడం జరిగింది. యాక్చువల్గా ఏంటంటే నేను మన బండి గురించి one by one one by one ఇట్లా వీడియోస్ అనేది తీసి పెడదాం అనుకున్నాను, కానీ మనకి టైం లేక అదేవిధంగా వర్క్ స్టార్ట్ అయ్యేసరికి వర్క్ అనేది వెళ్ళిపోయింది. అయితే అందరూ కూడా మన వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి కంటెంట్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనున్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోండి, ఎందుకంటే మనం పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఒకవేళ కంటెంట్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి.